సభకు నమస్కారం. నా పేరు దేవకన్య. నేను
డ్వాక్రా సంఘ సభ్యురాలను. నేను డ్వాక్రా సంఘం గురించి చిన్న విషయాలు మాట్లాడి నా కేస్ స్టడీ గురించి మాట్లాడతాను సార్.
ఆ సంఘంలో ప్రతి మహిళ రోజుకు రూపాయి చొప్పున పొదుపు చేసుకొని ప్రతి నెల ఆ పొదుపుని తీసుకెళ్లి బ్యాంకులో జమ చేసి ఆ ఆ జమ చేసిన డబ్బులతో మళ్ళీ అప్పు తీసుకొని వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వాళ్ళ వాళ్ళ మార్గంలో వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఉపాధి పొందారు.
ఈరోజు మహిళా సాధికారత గురించి మీరు మమ్మల్ని ఒక మార్గదర్శకగా నిలబెట్టి ఈరోజు మేము ఈ స్థాయికి వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే ఆ ఘనతంతా మీదే సార్.
ఇతర రాష్ట్రాలు కూడా నేను ట్రైనింగ్ ఇవ్వడం, మన పదమూడు జిల్లాల నుంచి వెయ్యి మంది ఎంపిక చేసి ఇతర రాష్ట్రాలకి ట్రైనింగ్ పంపించారు.
మీరు మమ్మల్ని హామీ ఇచ్చి మమ్మల్ని గుర్తించి మళ్ళీ మాకు ఇతర రాష్ట్రాలకు పంపించాలని నేను కోరుకుంటున్నాను సార్. మళ్ళీ మహిళా సాధికారత రావాలి, మేము బయటికి వెళ్ళి తిరగాలి, మాకు భయం లేకుండా మేము తిరుగుతామని నేను ఇప్పుడు అనుకుంటున్నాను సార్. మేము మా మొత్తం మిమ్మల్ని బంపర్ మెజార్టీతో గెలిపించి మేము మహిళలందరూ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నాం సార్.
Thank you అమ్మా, thank you. ఒక డ్వాక్రా మహిళ సభ్యురాలు ఎంత చక్కగా మాట్లాడిందో మీరు చూశారు. మా ఆడబిడ్డ బాగా మాట్లాడుతుందంటే అది నేను నేర్పించినటువంటి విద్య. నేను గర్వపడుతున్నా. మన డ్వాక్రా సంఘాల్లో ఉండే సభ్యులు మోటివేటర్లుగా తయారై పదహైదు వందల మంది వివిధ రాష్ట్రాలకు వెళ్ళి భాష రాకపోయినా భాష నేర్చుకొని కొంతమంది మన భాషలోనే వాళ్ళల్లో స్ఫూర్తినిచ్చి బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇచ్చిన ఘనత మా ఆడబిడ్డలది. ఈరోజు హామీ ఇస్తున్నా. అందుకే నేను చెప్పింది, నేను ఇచ్చే పదహైదు వందల రూపాయల ఆర్థిక సహాయమే కాకుండా పది లక్షల రూపాయలు మీకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. డబ్బులు సంపాదించే మార్గం నేర్పించడం నేను చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా, చేసి నిరూపించుకుంటాను.
మీరు మళ్ళీ సీఎం అవ్వాలి, మీ కళ్ళల్లో మేము ఆనందం చూడాలి, మా కళ్ళల్లో ఆనందం మీరు చూడాలి సార్.